హర హర మహాదేవ శంభో శంకర. ధర్మేశ్వర మహాదేవ్ ధరంకూప్ సాక్షాత్ శివ పరమాత్మ
టైం పడుతుంది అంటే లైన్లు కదా.
సే చేయించబడిన ధర్మకూపము. ఈ ప్రాంగణంలో కలిసిన ధర్మ ధర్మేశ్వర్.
ना मेरा कोई पिता है, ना कोई माता, ना मेरा जन्म हुआ, ना मेरा कोई भाई है, न कोई मित्र, न कोई गुरु और न ही कोई शिष्य। मैं चैतन्य हूँ, मैं मैं
ఈ ప్రాంగణంలో వెలిసిన పరమశివుడు. ఈ క్షేత్రంలో ప్రతి అణువు శివమయమే. కూర్చోండి చెప్తాను.
मैं समस्त संकल्पों से परे, बिना किसी आकार सर्वव्यापक, सर्वव्यापक, सभी इंद्रियों को व्याप्त करके स्थित हूँ, समता में स्थित हूँ।
బయట కూర్చోండి, బయట కూర్చోండి.
न मुझमें मुक्ति है और न बंधन। मैं चैतन्य हूँ।
ఈ ప్రాంగణంలో ఒకసారి మహామృత్యుంజయ మంత్రం ఒకసారి జపించినా అది పదివేల మృత్యుంజయ జపంతో సమానం. ఓం భూర్భువస్వః తస్స వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. ఇక్కడ సద్గురులు బ్రహ్మశ్రీ వత్తిపత్తి ప్రభాకర్ గారు సే చెప్పిన వివరం ప్రకారం ఇక్కడ ధర్మరాజు కాశీలో తన పేరు మీద ఒక శివ శివలింగాన్ని ప్రతిష్ఠించి శివనామ శివ శివకేశవ అశ్వత్తర నామ శతనామాలు చేసి ఇక్కడ తన పాపములకు తన కార్యములకు ముక్తి పొందాడని ఒక ప్రతీది. ఓం త్రయంబకం యజామహే సుగంధిం. ఎవరమ్మా మీది? ఎవరు? ఈడ నిలబడు, ఈ నిలబడి నేను
ఆహా, అయితే మీ ఆయనకి
గౌరీమాత పార్వతి, తర్వాత ఆది అన్నపూర్ణాదేవి. శ్రీధర్మపుర కాశీ విశ్వనా విశ్వ భుజ గౌరీ మాతా పార్వతీదేవి ఆది అన్నపూర్ణాదేవి. ఎనిమిది ఎనభై అధ్యాయంలో కాశీరాజు మహాదేవుని మందిరం. ఆది అన్నపూర్ణాదేవి.
అష్టాభుజ గౌరి, ఆది అన్నపూర్ణాదేవి. ఈ ప్రాంగణంలో ఉన్న కూపము. హర మహాదేవ. మొత్తం లైన్ బ్లాక్ చేయడం వల్ల ఈ ఇంటీరియర్లో ఉన్న గుళ్ళు కొద్దిగా ఫ్రీగా ఉన్నాయి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.